హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. అందరూ బాగున్నారా? Welcome to A B R VLOGS YouTube channel. Friends, మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Further notifications and further any defence notifications మన ఛానల్లో అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఏదైనా వీడియో సంబంధించి ఇన్ఫర్మేషన్ కానీ, కంప్లీట్ సెలక్షన్ ప్రాసెస్ కానీ, దాని మీద ఉన్న అప్కమింగ్ అప్డేట్స్ కానీ మొత్తం మన ఛానల్లో ఇస్తూ ఉంటాను. అలాగే ఈ వీడియోలో ఒక ముఖ్యమైన టాపిక్ డిస్కస్ చేయబోతున్నాను. అది రిజల్ట్స్ వచ్చాయి ఆల్రెడీ మనకి. దీని తర్వాత నెక్స్ట్ ప్రాసెస్ ఏంటి అనేది స్టెప్ బై స్టెప్ మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. దానికన్నా ముందుగా ఒక రెండు నిమిషాలు వీడియోస్ రిజల్ట్స్ తర్వాత మనం వీడియో పెట్టలేదు కాబట్టి ఆ రిజల్ట్స్లో కొంచెం కొంతమందికి కొంచెం డౌట్స్ ఉన్నాయి. ఆ డౌట్స్ని కొంచెం క్లారిటీ ఇచ్చి మనం నెక్స్ట్ ప్రాసెస్కి వెళ్ళిపోదాం. అండ్ ఆ డౌట్స్ ఏంటంటే, కొంతమందికి కొన్ని జిల్లాల్లో సేమ్ మార్క్స్ వచ్చి సార్ నాకు స్క్రీన్ షాట్ పెడుతున్నారు, మా డిస్టిక్ కట్ ఆఫ్ ఎస్సీ నూట పంతొమ్మిది కానీ నాకు నూట పంతొమ్మిది వచ్చాయి, నాకు జాబ్ రాలేదు. లేదు S C one twenty six one twenty six నాకు మార్క్స్ వచ్చే జాబ్ రాలేదు సార్. అట్లా చాలా చోట్ల ఈవెన్ ఓపెన్ మార్క్స్తో కలిపి కూడా పెడుతున్నారు. దయచేసి దాన్ని గమనించాల్సింది ఏంటంటే, యాజ్ పర్ నోటిఫికేషన్ మనకు ఆల్రెడీ రూల్స్ ప్రకారం చెప్పింటారు. ఇన్ కేస్ ఆఫ్ మార్క్స్ ఈక్వల్గా వచ్చినట్లయితే ఒక ఇద్దరికి లేదా ముగ్గురికైనా ఎవరికైనా కానీ, అప్పుడు ఆ పోస్ట్ ఒకటే ఉన్నప్పుడు అక్కడ ఎవరైతే డేట్ ఆఫ్ బర్త్లో ముందు పుట్టింటారో, అంటే ఏజ్లో పెద్ద వాళ్ళకి మనకు ఆ పోస్ట్ ఇచ్చేసి రిమైనింగ్ ఇద్దరికి పోస్టు ఇవ్వడ ఇవ్వకపోవడం జరుగుతూ ఉంటుంది. ఇది ఇప్పటి నుంచే కాదు, గత నోటిఫికేషన్స్ కూడా జరిగే ప్రాసెస్ ఇది. సో మీకు తెలియక కంగారు పడి అడుగుతూ ఉండొచ్చు, ఇప్పుడు తెలుసుకోండి. కొత్తగా అది ఒక అదొకటి ఉండేది ప్రాసెస్ ఉంటుంది. ఇంకా చాలామంది కట్ ఆఫ్ కన్నా ఎక్కువ మార్కులు ఉన్నా కూడా జాబ్ రాలేదనేసి అంటున్నారు. దాని గురించి కొంతమందికి ఏది కట్ ఆఫ్ ఫస్ట్ డేనే ఈవినింగ్ లోపల మళ్ళీ డిలీట్ చేశారు వెబ్సైట్లో అనేసి, మళ్ళీ ఇప్పుడు నిన్న మొన్న పెట్టడం జరిగిందంటే ఇది కట్ ఆఫ్స్ లిస్టు. మళ్ళీ ఒకసారి మీరు కావాలంటే వెరీ వెరిఫికేషన్ చేసుకోవచ్చు. వాళ్ళు ఏదైనా బై మిస్టేక్ ఏదైనా అప్లోడ్ చేసింటే దాన్ని కరెక్షన్ చేసుకుని మళ్ళీ అప్లోడ్ చేయడం జరిగింది టెక్నికల్గా. సో దాని తర్వాత కూడా మీకు ఏమైనా అవకాశం ఉండి ఉంటే మన కామెంట్స్లో కామెంట్ చేయండి. అలాగే ఈ రెండు డౌట్స్ మీకు క్లియర్ అయిపోయినట్టే ఓకే. ఇంకో టాపిక్ ఏంటంటే ఈ రిజల్ట్స్ రిజల్ట్స్ మీద ఈసారి కొంచెం సివిల్ కట్ ఆఫ్స్ కొంచెం హైగానే ఉన్నాయి. నేను Srikakulam one forty six open అని చెప్తేనే మన వీడియోస్లో కొంచెం నెగిటివ్ కామెంట్స్ వచ్చేసి అంత ఎందుకు ఉంటుంది, నీకేం తెలుసు కట్ ఆఫ్స్ గురించి అది అనేసి. నేను అది పెట్టడానికి నాకు తెలుసు ఇంకా అంతకన్నా ఎక్కువే ఉంటాయని, కాకపోతే అది పెట్టడానికి మీరు ఇలా అంటారనేసి పెట్టలేదు ఆ రోజు. కాకపోతే మీరే ఇప్పుడు లైవ్లో చూసి ఉంటారు కదా, ఆ రోజు నూట యాభై ఐదు పెట్టారు కట్ ఆఫ్. అసలు ఎంత దారుణం చూడండి. సో ఎందుకంటే ఈసారి ఇంగ్లీష్ అనే సబ్జెక్ట్ ఈజీగా ఉండడము, కొంచెం పేపర్ కూడా రిమైనింగ్ పేపర్ కూడా కొంచెం ఈజీగా ఉండడమే మెయిన్ కారణం. ఎగ్జామ్లో అంత ఈజీ పేపర్ ఇస్తే కట్ ఆఫ్స్ ఇలాగే ఉంటాయనేసి మళ్ళీ ఒకసారి రుజువైంది. అందుకే మెయిన్స్ ఎగ్జాము యాక్చువల్లీ అంత ఈజీగా ఉండకూడదు. ఎప్పుడు ఇంగ్లీష్ అంత ఈజీగా రాలేదు కూడా, గత మూడు నాలుగు నోటిఫికేషన్లో కూడా ఇంగ్లీష్ అనే సబ్జెక్ట్ అనేది అంత ఈజీగా ఎప్పుడు రాలేదు. సో దానివల్ల ఇంగ్లీష్ వచ్చిన కొంతమంది ఇంగ్లీష్ మీడియం క్యాండిడేట్స్ అయితేనేమి, కొంచెం హయ్యర్ ఎడ్యుకేషన్ చదివిన క్యాండిడేట్స్కి అయితేనేమో అది ఈజీ అయిపోయింది. సో మార్క్స్ అనేసి ఆటోమేటిక్గా ten to fifteen marks only English సబ్జెక్ట్లోనే improve చేసుకోవడం జరిగింది. ఇది ఒక మైనస్ పాయింట్, అదే చెప్పుకోవాల్సిన పాయింట్ రిజల్ట్స్ గురించి. అలాగే మన ఛానల్లో ఏదైతే లీస్ట్గా అంటే స్కోర్ కార్డు వచ్చిన తర్వాత సివిల్ అండ్ ఏపీఎస్పీని వీడియో ఏదైతే పెట్టడం జరిగిందో అందులో ఉన్న ఏపీఎస్పీ కట్ ఆఫ్స్ ఎగ్జాక్ట్గా plus one or two minus marks నేను ఆ రోజు చెప్పడం జరిగింది. యాజ్ it ఈస్గా వన్ ఆర్ టూ మార్క్స్ గ్యాప్తోనే ఎగ్జాక్ట్గా దివ్వడం జరిగింది. ఈవెన్ ఈడబ్ల్యూఎస్ మార్క్స్తో సహా హండ్రెడ్ లోపల ఈడబ్ల్యూఎస్ ఉందంటే హండ్రెడ్ లోపల ఏపీఎస్పీ ఈడబ్ల్యూఎస్ ఉండింది. S C S T one naught five plus one hundred plus అంటే అది ఉంది. B C E one hundred plus అంటే అది జరిగింది. బీసీడీ ఓపెన్ కట్ ఆఫ్ కూడా మనం చెప్పిన మార్క్స్ కావాలంటే రీవెరిఫికేషన్ చేసుకోండి. ఇప్పుడు నేనే మార్చేది ఏం లేదు కదా వీడియో. సో ఏపీఎస్పీ మటుకు పర్ఫెక్ట్గా మ్యాచ్ అయిపోయింది ఎగ్జాక్ట్గా, అసలు ఒక్క క్యాస్ట్ కూడా మిస్టేక్ లేదు అందులో. సో సివిల్ కట్ ఆఫ్స్ ఎందుకు అలా కొంచెం అప్ అండ్ డౌన్ జరిగినాయంటే ఇది ఒక్కో డిస్టిక్లో ఒక్కొక్క క్యాస్ట్, అంటే సపోజ్ రాయలసీమలో వచ్చేసి కర్నూలులోకి వెళ్తే open one thirty nine B C A, actually అన్ని జిల్లాలో బీసీడీ ఉంటుంది సెకండ్ కట్ ఆఫ్, అక్కడ బీసీఏ వన్ థర్టీ ఎయిట్ ఉంది. One one thirty nine one thirty eight అంటే వన్ థర్టీ నైన్ వచ్చింటే ఓపెన్లో వెళ్ళిపోయి ఉంటాడు. వన్ థర్టీ ఎయిట్ అంటే ఇప్పుడు బీసీఏ కేటగిరీ కింద మూడు వందల పోస్టులు కనీసం రిజర్వేషన్ కింద సపరేట్ చేసిన ఒక పది పన్నెండు పోస్టులు పన్నెండు పదమూడు ఎన్నో మేల్ జనరల్కి ఉంటాయి కదండి, అందులో ఒక మార్కుకే వచ్చింది, వన్ థర్టీ ఎయిట్ మార్క్కే పోస్ట్ వచ్చింది. అంతమంది ఉన్నారు ఈక్వల్ మార్క్స్ అదే స్కోర్ మీద. సో అంత కాంపిటీషన్ బీసీఏలో అక్కడ ఉంది కాబట్టి ఆ క్యాస్ట్ వాళ్ళు ఎక్కువ ఆ డిస్టిక్లో ఉండడం వలనో ఎక్కువ ఆ క్యాస్ట్లోనే టాప్ మార్క్స్ చేయడం వలన అలా జరిగింది. దాన్ని మనము అంత డీప్ సర్వే అనేది ఎవడూ చేయలేని పరిస్థితి, ఎందుకంటే అది తెలియదు ఎవరికి, అంత రాదు. అలాగే అనంతపురం ఎస్టీ, ఎవరైనా ఎస్టీ క్యాస్ట్కి ఎక్కడైనా కూడా నూట పదిహేను ప్లస్ ఉంటాయనుకుంటాం జనరల్గా, అంటే గత నోటిఫికేషన్ కానీ ఇప్పుడు కూడా జరిగింది కూడా అదే ప్రాసెస్. కానీ ఒకే ఒక జిల్లా అనంతపురంలో మటుకు నూట ఇరవై ఏడు మార్కులకి ఎస్టీకి పెట్టడం జరిగింది. ఇలా చెప్పుకుంటూ పోతే ఇంకో జిల్లా ఒంగోలు, ఒంగోలు జిల్లాలో ఈడబ్ల్యూఎస్కి వచ్చేసి నూట ముప్పై మూడు, ఈడబ్ల్యూఎస్కి నూట ముప్పై మూడు ఒకటి రెండు డిస్ట్రిక్ట్స్లో ఉన్నాయి. అది వైజాగ్, శ్రీకాకుళం ఆ ఏరియాలో ఉంటే ఓకే, కానీ ఇక్కడ రిమైనింగ్ డిస్ట్రిక్ట్లో చిత్తూరు ఎయిటీ సెవెన్, అలా కృష్ణా జిల్లా వంద, ఇట్లా వంద నూట పది లోపల ఉన్న ఈడబ్ల్యూఎస్ కట్ ఆఫ్ ఒక రెండు మూడు జిల్లాలు, అంటే అసలు ఈవెన్ ఒంగోలు జిల్లాలో ఇంకా దారుణం వన్ థర్టీ త్రీ పెట్టాడు. సో ఇట్లా ఒక్కో జిల్లాలో ఒక్కొక్కటి, ఒక్కో జిల్లాలో ఒక్కొక్కటి మరీ తక్కువ. ఇప్పుడు వెస్ట్ గోదావరి ఈస్ట్ గోదావరి చూశాను, నేను ఎగ్జాక్ట్ ఐడియా లేదు. అందులో బీసీఈకి జస్ట్ సెవెంటీస్లో ఉంది కట్ ఆఫ్, డెబ్బైలో ఉంది, డెబ్బై తొమ్మిది అంత ఉంది. అంటే ఆ ఏరియాలో ముస్లిమ్స్, మైనార్టీ ముస్లిమ్స్ తక్కువ ఉండడమో, ఆ కాంపిటీషన్ తక్కువ ఉండడమో కారణం ఉండొచ్చు. ఇంకో అదే గుంటూరుకు వచ్చేసరికి B C E one twenty three one twenty five ఉంది చూడండి, వన్ ట్వంటీ త్రీ అసలు బీసీఈకి hundred plus one naught five plus చెప్పాం మనం జనరల్గా, యాక్చువల్ అన్ని జిల్లాలో అలాగే వచ్చింది. కానీ అక్కడ చూసేసరికి మనకి ఎక్కువ హెవీ అయిపోయింది, ఎందుకంటే గుంటూరులో ముస్లిం క్యాండిడేట్స్ ఎక్కువ. అట్లా ఇప్పుడు మనకు అంటే రిజల్ట్ వచ్చిన తర్వాత అలా చూసుకుంటే ఇలా ఇలా ఒక్కొక్క డిస్టిక్లో ఒక్కొక్క స్పెషాలిటీగా కట్ ఆఫ్స్ పెరగడం జరిగింది. సరే, ఇంకా కట్ ఆఫ్స్ అయిపోయింది, వచ్చిన వాళ్ళందరికీ జాబ్ వచ్చిన వాళ్ళందరికీ కష్టపడి జాబ్ కొట్టిన వాళ్ళందరికీ ఏపీఎస్పీ అయినేమి సివిల్ అయితేనేమి ఏదైనా మంచి జాబే. మనకి ఈ రోజులో గవర్నమెంట్ జాబ్ ఎంత ముఖ్యమో దాంట్లో మళ్ళీ డిఫరెన్స్ చేయాల్సిన పని లేదు. మీ అందరికీ ఎవరైతే ఆరు వేల ఒక మంది సెలెక్ట్ అయ్యారో అందరికీ మన ఛానల్ తరఫున హార్ట్లీ కంగ్రాచులేషన్స్ అండి. ఇక ఫర్దర్గా మీ ప్రాసెస్ ఏంటి అనేసి నెక్స్ట్ స్టెప్ బై స్టెప్ నేను ఈ వీడియోలో మీకు చెప్తున్నాను. ఫస్ట్ ఇప్పుడు ఆల్రెడీ రిజల్ట్ అయిపోయింది కదా, నెక్స్ట్ జరిగేది అయితే సర్టిఫికెట్ వెరిఫికేషన్, I mean అంటే సర్టిఫికేట్ సబ్మిషన్ చేసుకుంటారు.
సర్టిఫికేట్ వెరిఫికేషను చేసి ఆ సర్టిఫికేట్స్ మీకు వాళ్ళకి ఇచ్చేయాలి ఒరిజినల్స్. మీరు ఏవైతే ఈవెంట్స్ చేసేటప్పుడు తీసుకెళ్ళి ఉంటారో plus tenth class, plus two, already degree, మీరు పీజీ చేసింటే పీజీ కోర్సులు, ఇవన్నీ మీరు అప్లికేషన్ ఫిల్ చేసేటప్పుడు ఏదైతే క్వాలిఫికేషన్ ఇచ్చి గ్రౌండ్కి సర్టిఫికేట్స్ తీసుకెళ్ళి ఉంటారో అవన్నీ తీసుకెళ్ళొచ్చు, తీసుకెళ్ళాలి కూడా, సబ్మిట్ చేసుకుంటారు. Studies original studies, original marks list, అదే మీ అకాడమిక్ సర్టిఫికేట్స్, ఒరిజినల్ క్యాస్ట్, ప్రతిదీ వాళ్ళు మొత్తం నీ ఒరిజినల్ సర్టిఫికేట్స్ ఏమైతే ఉన్నాయో మొత్తం ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్లు అవన్నీ తీసేసుకుంటారు. దానికి తోడు ఇంకా రెండు మూడు జిరాక్స్ సెట్లు కూడా చెప్తారు, మేబీ అటెస్టేషన్ కానీ కావాలంటే అవి మీ దగ్గర కూడా ఎలాగో ఇప్పుడు సబ్మిట్ చేస్తున్నారు కాబట్టి ఒక నాలుగైదు సెట్లు మీ ఇళ్ళలో ఉంచుకోండి. ఎందుకంటే అవి ఎప్పుడు ఇస్తారో మీకు ఎప్పుడు అవసరం పడతాయో తెలియదు. కాబట్టి జిరాక్స్ కాపీలు ప్రతిదీ స్టడీ సర్టిఫికేట్ దగ్గర నుంచి ఏవైతే మీరు ఒరిజినల్స్ అక్కడ ఇస్తున్నారో ప్రతి సర్టిఫికేట్ మీరు ఒక నాలుగైదు కాపీలు ఇంట్లో పెట్టుకోండి. ఎందుకంటే మీరు ట్రైనింగ్ టైంలో అవి ఇవ్వరు, తర్వాత పోస్టింగ్లో కూడా మీరు ఏదైనా ఫర్దర్గా ఇంకో జాబ్కి రాసుకోవాలంటే ఇంకో విషయం గుర్తుపెట్టుకోండి, పోలీస్కి సెలెక్ట్ అయిన తర్వాత వన్స్ నువ్వు వేరే జాబ్ ఏదైనా కూడా, అది ఈక్వల్ క్యాడర్ కానీ హైయర్ క్యాడర్ కానీ, లేదా గ్రూప్ త్రీ కానీ గ్రూప్ టూ కానీ గ్రూప్ వన్ కానీ ఎస్ఐ కానీ ఎనీ జాబ్ గవర్నమెంట్ జాబ్ నువ్వు వేరే జాబ్కి వెళ్ళాలి అప్లై చేసి రాసుకోవాలంటే పక్కా మీ దగ్గర మీ యూనిట్ ఆఫీసర్, మీ డిస్టిక్ ఎస్పీ ఆఫీస్ నుంచి మీకు పర్మిషన్ రావాలి. పర్మిషన్ లెటర్ పెట్టుకున్న తర్వాతే నువ్వు అప్లై చేయాలి. పర్మిషన్ వచ్చిన తర్వాతే నువ్వు ఎగ్జామ్కి లీవ్ పెట్టి అటెండ్ అవ్వాలి. సో ఇది ఏది జరగకుండా పర్మిషన్ పెట్టకుండా నువ్వు రేపు జాబ్ వచ్చినా కూడా మీకు అక్కడ రిలీవ్ ఆర్డర్స్ ఇవ్వరు, ఆ జాబ్ వేస్ట్ అయిపోద్ది. ఇది మటుకు చాలా మందికి జరిగింది, దయచేసి గుర్తు పెట్టుకోండి. ఇంకోసారి ఇప్పుడు వన్స్ పోలీస్ డిపార్ట్మెంట్కి ఎంటర్ అయిన తర్వాత పర్మిషన్ పక్కా వేరే పోస్ట్కి నువ్వు అప్లై చేయాలంటే ఆ పర్మిషన్ సర్టిఫికేట్తోనే నువ్వు రేపు సర్టిఫికేట్స్ కూడా నువ్వేమైనా ఈవెంట్స్కి వెళ్ళాలన్నా, ఎస్ఐ ఈవెంట్స్కి వెళ్ళాలన్నా, లేదు ఇంకోటి ఏదైనా గ్రూప్ వన్ గ్రూప్ టూ వెరిఫికేషన్కి వెళ్ళాలన్నా నీ సర్టిఫికేట్స్ విత్డ్రా చేసుకోవచ్చు ఎస్పీ ఆఫీస్ నుంచి. అప్పటి వరకు మన సర్వీస్ రికార్డులో మన సర్టిఫికేట్స్ అక్కడే ఉంటాయి ఒరిజినల్స్. అదొకటి. సర్టిఫికేట్ వెరిఫికేషన్ ఇంకా ఏమైనా సర్టిఫికేట్స్ ఏవేవి కావాలంటున్నారు, అవసరం లేదండి. మీకు ఆల్రెడీ ఈవెంట్స్ అప్పుడు ఏవైతే ఉంటాయో సేమ్ సర్టిఫికేట్స్ అక్కడ సబ్మిట్ చేసుకుంటారు. ఇంకా స్టడీస్ ఇంకా ఏమైనా కొత్తగా అప్పుడు ఇంకా తీసుకోలేదు, లేదంటే క్యాస్ట్ ఏమైనా డేట్ వెళ్ళిపోయి ఉంటే అవి కొత్తగా తీసి పెట్టుకోండి రెడీగా. క్యాస్ట్ సర్టిఫికేట్ కానీ ఈడబ్ల్యూఎస్ కానీ ఇవన్నీ ఉంచుకోండి. మ్యాక్సిమం అవే అడుగుతారు అక్కడ తీసుకెళ్ళినవే. ఇంకా ఫొటోస్ కొన్ని పాస్పోర్ట్ సైజ్ ఫొటోస్ అవి ఇవి తీసుకుంటారు, అవి రెడీగా పెట్టుకోండి. ఒక పది పన్నెండు కాపీల ఫొటోస్ కానీ అలా జిరాక్స్ ఎట్లయితే మర్చిపోదు, మీరు మీ ఓన్గా తీసి పెట్టుకోండి ఇంట్లోనే ఇక్కడ సబ్మిట్ చేసే ముందే. అలాగే నెక్స్ట్ సర్టిఫికేట్ వెరిఫికేషన్ వచ్చిన తర్వాత ఆ రోజు కానీ లేదా మీకు నెక్స్ట్ టూ టూ త్రీ డేస్లో కానీ కాల్ చేసి డేట్స్ కానీ ఇవ్వడం జరుగుతుంది. సో అది ఏంటంటే మెడికల్ టెస్ట్. మెడికల్ టెస్ట్కి ఇప్పుడు మాకైతే సర్టిఫికేట్ వెరిఫికేషన్ రోజే సబ్మిట్ చేసిన తర్వాత లాస్ట్లో మనకు చిన్న స్లిప్ లాగిస్తారు, పలానా దాంట్లో మెడికల్ డేట్ ఉంటుంది, పలానా డేట్ మీకు మెడికల్ ఉంటుంది అనేసి. అది వన్ వీక్ తర్వాత అలా ఉంటుంది. ఆ డేట్ మనము మెడికల్కి అటెండ్ అవ్వాలి. మెడికల్కి అటెండ్ అంటే ఆ ప్లేస్ చెప్తారు, మెడికల్కి ఎక్కడికి రావాలి, మేము ఎక్కడి నుంచి తీసుకెళ్తాం మెడికల్కి హాస్పిటల్కి అనేసి క్లియర్గా మీకు డీటెయిల్గా అక్కడ వాళ్ళు చెప్పడం జరుగుతుంది. సర్టిఫికేట్ వెరిఫికేషన్ రోజు మీకు ఆ ప్రాసెస్ అర్థమైపోతుంది. ఆ నెక్స్ట్ మనకు మెడికల్ టెస్ట్కి వచ్చిన తర్వాత Medical test. Medical test ఎలా జరుగుతుందంటే, ఇప్పుడు మనం ఈ రోజు ఒక ఫార్టీ మెంబర్స్ ఫిఫ్టీ మెంబర్స్ అంటే మాకు జరిగింది ఏంటంటే, నేను వెళ్ళిన రోజు మాకు ట్వంటీ మెంబర్స్ రావడం జరిగింది కడపలో. సో అందుకు నాకు ఐడియా లేదు. మిగతా జిల్లాలో ఒకవేళ ఎక్కువ మెంబర్స్ ఉంటే థర్టీ ఫార్టీ లేదా సిక్స్టీ మెంబర్స్ అని రప్పించుండొచ్చు. ఆ రోజు ఎంతమంది మనకు మెడికల్కి వస్తారో వాళ్ళని మన పోలీస్ డిపార్ట్మెంట్ తరపు నుంచి ఒకరు కానీ ఇద్దరు కానీ ఒక వెహికల్లో, మన వెహికల్లో పోలీస్ వెహికల్లో తీసుకెళ్తారు. స్పెషల్గా ఒక రిమ్స్ కానీ జీజీహెచ్ మీ జిల్లా యూనిట్ హాస్పిటల్ ఏదైతే ఉందో ఆ జిల్లా యూనిట్ హాస్పిటల్కి తీసుకెళ్ళేసి మనకు process one by one blood test కానించి బీపీ, షుగర్ మొత్తం ఇది బీపీ అది చెక్ చేస్తారు కదా, బీపీ చెకప్, బ్లడ్ టెస్ట్ చేస్తారు, గ్రూప్ చెక్ చేస్తారు, ప్రతిదీ ఈసీజీ చెక్ చేస్తారు, సైట్, కలర్ బ్లైండ్నెస్ టెస్ట్, ప్రతిదీ మనకు step by step one by one క్యూలో చేసుకుంటూ వెళ్ళి ఫైనల్గా ఆ రోజు ఆఫ్టర్నూన్ మధ్యాహ్నంలోపు మనకి మెడికల్ టెస్ట్ కంప్లీట్ అయ్యి ఫైనల్గా ఆ యూనిట్ ఆఫీసర్ ఎవరైతే ఉంటారో ఆ యూనిట్ హాస్పిటల్ సంబంధించిన రిమ్స్ సంబంధించిన హెడ్ కానీ లేదా ఆ గవర్నమెంట్ హాస్పిటల్ హెడ్ కానీ అక్కడి నుంచి మనకు మెడికల్ సర్టిఫికేట్లో లాస్ట్లో సైన్ రావాలి, ఫిట్నెస్ సర్టిఫికేట్ లాగా మెడికల్ పాస్ అని సైన్ వచ్చిన తర్వాత అవన్నీ ఆ డాక్యుమెంట్స్ అన్ని తీసుకెళ్ళి మనతో పాటు వచ్చిన పోలీస్ డిపార్ట్మెంట్ పర్సన్ వచ్చేసి మనకి ఆఫీస్లో సబ్మిట్ చేయడం జరుగుతుంది డిపిఓలో. దాంతో ఆ రోజుతో మనకి మెడికల్ సర్టిఫికేట్ మెడికల్ అనేది కంప్లీట్గా అయిపోయినట్టే సక్సెస్ఫుల్గా. మీకు అక్కడ రెండే రెండు ఇష్యూస్, కలర్ బ్లైండ్నెస్, సైట్, ఆ రెండు కొంచెం ఇంపార్టెంట్గా చెక్ చేసుకో చెక్ చేస్తారు ఎక్కువ అంటే, ఎందుకంటే అవి మిగతా అన్ని కామన్గా ఎక్కడ రిజెక్ట్ అయ్యేది కాదు. చెవి, కళ్ళు, పళ్ళు కానీ టీత్ కానీ ఏం రిజెక్ట్ చేయరు మ్యాక్సిమం ఈ రెండు. అలాగే సైట్ ఇంకా రిజల్ట్ వచ్చిన తర్వాత కూడా కొంతమంది రిజల్ట్కి ముందే ఏమన్నారంటే రిజల్ట్ రానివ్వండి సార్, ఎంతమంది విత్ ఇన్ వన్ డేలో చేయించుకోగలము, టెన్షన్గా ఉంది అన్నారు. కాకపోతే ఇప్పటి వరకు ఇంకా కొంతమంది నిర్లక్ష్యం చేస్తున్నారు. అది మీకే ఒక్కొక్క రోజు ఒక్కొక్క అది హీలింగ్కి మీకు ఆ టైం క్యూర్ అవ్వడానికి ఆ టైం మీరే వేస్ట్ చేసుకుంటున్నారు. రిజల్ట్ వచ్చిన తర్వాత అసలు ఆ డౌట్స్ ఎందుకో మరి ఇబ్బందులు ఎందుకు నాకు అయితే అర్థం కావట్లేదు. ఇబ్బందులు అనేది అందరికీ ఉంటాయి, కాకపోతే దాని తర్వాత మనకు రిజల్ట్ ఆల్రెడీ పాజిటివ్నెస్లో పాజిటివ్గా ఉంది కాబట్టి మీరు ఇప్పుడు ఏదైనా చేసి ఆ ప్రాబ్లం అనేది సాల్వ్ చేసుకోండి దయచేసి. అదే నా యొక్క సొల్యూషన్. ఎందుకంటే కొంత ఇప్పుడు నేను చూస్తున్నాను చాలామంది మనకు వాట్సాప్లో మెసేజ్ చేస్తున్నారు, సార్ ఇంకా టూ త్రీ డేస్లో చూస్తాము అని. ఈ టూ త్రీ డేస్లో సరే నువ్వు అన్న టూ త్రీ డేస్ తర్వాత నెక్స్ట్ డే సర్టిఫికేట్ వెరిఫికేషన్కి రమ్మంటే ఏం చేస్తావు? సో దానికి చెప్తాను, ఇప్పుడు వరకైతే అలాంటి అప్డేట్ లేదు కాబట్టి దయచేసి ఇంకో రెండు మూడు రోజులు దాదాపు అందరూ ఈ లేజర్ ట్రీట్మెంట్ కానీ లేదంటే కళ్ళకు సంబంధించిన ఏదైనా ఉంటే కానీ మెడికల్ సంబంధించిన ప్రాబ్లమ్స్ క్లియర్ చేసుకుని బీ రెడీగా ఉండండి. అంతేగాని టెన్షన్ ఏమొద్దు, ఇప్పటి నుంచి టైం ఉంది, మంచి పీఆర్కే టెక్నాలజీతో లేజర్ ట్రీట్మెంట్ చేయించుకోండి. కొంతమంది లేసికి వెళ్తాము డబ్బులు ఎక్కువ అని అంటున్నారు, త్వరగా అయిపోతుంది అనేసి అవసరం లేదండి, టైం ఉంది మనకి సరిపోతుంది. ఇప్పుడు ఆగస్ట్ ఫిఫ్టీన్త్ పీరియడ్ ఇవి కొంచెం బిజీ టైం షెడ్యూల్ తర్వాతనే మనకి మెడికల్ అవి జరగబోతాయి. ఈవెన్ మంత్ ఎండింగ్ అయినా ఆశ్చర్యం లేదు. సో నెక్స్ట్ మంత్ అని మనకు ఆ రోజు ప్రెస్ మీట్ పెట్టినప్పుడు చెప్పింది కానీ మేడం గారు నెక్స్ట్ మంత్ ఫస్ట్ వీక్లో అంటే అంత ఈజీ ఏం కాదు ట్రైనింగ్ వెళ్ళడం అని, కొంచెం టైం పడుతుంది. బట్ నేను అప్పుడు నేను మీకు అప్డేట్ చేస్తాను అది కూడా ఎంతవరకు కరెక్ట్ అనేది నెక్స్ట్ ఫర్దర్ వీడియోస్లో. నెక్స్ట్ సర్టిఫికేట్ మెడికల్ టెస్ట్ అయిపోయిన తర్వాత వెంటనే మీకు ఒక వన్ వీక్లో మెడికల్ టెస్ట్ అయిపోయిన వన్ వీక్లో మీకు ఎస్బీ ఎంక్వైరీ స్టార్ట్ అవుతుంది. మీ జిల్లాలో ఎంతమంది సెలెక్ట్ ఉంటారో ప్రతి ఒక్కరికి మీ యొక్క లోకల్ పిఎస్ నుంచి కానీ, లోకల్ సబ్ డివిజన్ సబ్ డివిజన్ నుంచి కానీ ఎస్బీ పోలీసులు ఎవరైతే ఉన్నారో స్పెషల్ బ్రాంచ్ పోలీసులు మీకు ఎంక్వైరీ చేయడం జరుగుతుంది. మీ సర్టిఫికేట్స్ ఏవైతే ప్రొడ్యూస్ చేసి ఉంటారో, ఈవెన్ అది college BTech college study certificates కానీ, పీజీ కాలేజ్ కానీ, స్కూల్ నుంచి ఎన్ని స్కూల్లో చదివింటే అన్ని స్కూల్ స్టడీ మీ ఏవైతే డాక్యుమెంట్స్ సబ్మిట్ చేసినారో ఆ డాక్యుమెంట్స్ సంబంధించిన ప్రతిదానికి ఎస్బీ ఎంక్వైరీ నడుస్తుంది. మీ స్కూల్కి వెళ్తారు అంటే మీకు తెలియదు జరిగేది కూడా. మీకు స్కూల్కి వెళ్తారు, స్టడీ సర్టిఫికేట్స్ వెరిఫై చేస్తారు, కాలేజ్కి వెళ్తారు, అక్కడ చదివావా లేదని వెరిఫై చేస్తారు, ప్రతిదీ వెరిఫై చేస్తారు. ఈవెన్ అయినా డివోర్స్ సర్టిఫికేట్ కానీ, ఏవైతే రిజిస్ట్రేషన్ ఆఫీస్ కానీ, కోర్టు కానీ, ఏదైనా నువ్వు ఎక్కడైతే నీ సర్టిఫికేట్ ఇష్యూ అయిందో ఆ ఆఫీస్కి వెళ్ళి కంపల్సరీ ఆ స్కూల్కి వెళ్ళి కానీ కాలేజ్కి వెళ్ళి కానీ చేసి ఫైనల్గా మీ ఊరికి కూడా వచ్చి మీ ఊర్లో ఉన్న లోకల్ పీపుల్ని మీ క్యారెక్టర్ గురించి, మీ మీద ఏమన్నా ఇంకా ఉన్నాయా అలిగేషన్స్ ఉన్నాయా అనేసి అలా ఎస్బీ ఎంక్వైరీ నడుస్తుంది. ఫైనల్గా మీ మీ వరకు వచ్చిన తర్వాత ఇంకా ఎస్బీ ఎంక్వైరీ క్లోజ్ అయిపోతుంది. ఎస్బీ ఎంక్వైరీలో ఏదైనా ఎఫ్ఐఆర్లు కానీ ఆన్లైన్ ఎఫ్ఐఆర్లు కానీ ఉంటే ఒకసారి వెరిఫై చేసుకోండి. మీ పాత ఏమైనా కేసులు ఏమైనా మీ మీద ఉన్నాయో, అవి కొట్టే క్లియర్గా కొట్టేయబడినాయో, ఇంకా ఏమైనా కంటిన్యూ అవుతున్నాయో చెక్ చేసుకోండి. ఎందుకంటే లాస్ట్లో ఒక చిన్న కేసు, అది చిన్న పిక్ పిక్ పాకెట్ కేసు అయినా లేకపోతే చిన్న ఏ నువ్వు ఏ హండ్రెడ్లో ఉన్నా కూడా అది ఎఫ్ఐఆర్లో నీ పేరు ఉన్నట్టే. అది కూడా మ్యాక్సిమం అలాంటి ఏమైనా ఉండి కాంప్రమైజ్ ఉంటే కొట్టించుకుంటే కొట్టించేసుకోండి. ఈ లోపే వన్స్ వెరిఫై వెరిఫికేషన్ అయిపోయిందా, నీ ఎఫ్ఐఆర్ నీ పేరు మీద ఉందా, నువ్వు ఖచ్చితంగా ట్రైనింగ్కు నేను ఆపేస్తాను. జాబ్ పోతుందని చెప్పను, ట్రైనింగ్ ఆగిపోతావు. వన్స్ నువ్వు ట్రైనింగ్ ఆగిపోయావంటే మీ బ్యాచ్ మొత్తంలో నువ్వు జూనియర్ అయిపోయినట్టే. ఇంకా నువ్వు ఎప్పుడు వెళ్తావో ట్రైనింగ్ అది క్లియర్ చేసుకునే ట్రైనింగ్ అయిపోవచ్చు, లేదా మిడిల్ ఆఫ్ the ట్రైనింగ్లో జాయిన్ అవ్వచ్చు. నువ్వు ఎప్పుడు జాయిన్ అయినా కూడా two months three months late అయిపోయిందంటే నువ్వు సర్వీస్ మొత్తం వాళ్ళ తర్వాతనే జూనియర్ అయిపోతావు. కాబట్టి ఇలాంటి ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఉండాలంటే మీరు ఇవన్నీ చెక్ చేసుకుని పెట్టుకొని ఉండండి రెడీగా. ముఖ్యంగా మెడికల్ ప్రాబ్లమ్స్ చెప్పాను ఆల్రెడీ, మన వాట్సాప్ గ్రూప్లో మన ఐసైట్ సొల్యూషన్స్ వాట్సాప్ గ్రూప్ కూడా సపరేట్ పెట్టడం జరిగింది. అందులో కూడా చాలామంది ఇప్పటికి దాదాపు ముప్పై నాలుగు మంది ట్రీట్మెంట్ కూడా చేయించుకోవడం జరిగింది చాలా తక్కువ కాస్ట్లో మనం రెఫర్ చేసిన హాస్పిటల్స్లో. ఇంకా ఎవరైనా చేయించుకోవాలనుకుంటే మనకు వాట్సాప్ నెంబర్ ఉంటుంది, వాట్సాప్ ఛానల్ లింక్ కూడా బయోలో ఇస్తున్నాను, వాట్సాప్ నెంబర్ కూడా మన ఛానల్లో ప్రొవైడ్ చేయడం జరిగింది. మీరు నన్ను కాంటాక్ట్ అయితే నేను మీకు మంచి సజెస్ట్ ఇవ్వడంతో పాటు మంచి హాస్పిటల్ కూడా సజెస్ట్ చేస్తున్నాను తెలియని వాళ్ళకి, ఓకేనా, తక్కువ కాస్ట్లోనే. ఇంకేమైనా డౌట్స్ ఉంటే ఫ్రెండ్స్ ఈ వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఇన్ఫర్మేషన్ తెలియని వాళ్ళకి, ఆల్రెడీ జాబ్ సెలెక్ట్ అయిన వాళ్ళకి, ప్రాసెస్ మొత్తం తెలియని వాళ్ళకి కొంచెం షేర్ చేయండి. అలాగే ఇప్పటివరకు మన ఛానల్ సపోర్ట్ చేస్తూ ఉన్న సపోర్ట్ చేస్తూ ఉన్న వాళ్ళందరికీ చాలా thanks. అలాగే ఇకపై కూడా సపోర్ట్ చేస్తానని ఆశిస్తున్నాను. ఇంకా కొత్తగా ఎవరైనా చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫర్దర్ నోటిఫికేషన్ మన ఛానల్ వస్తూనే ఉంటాయి, ఓకేనా ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, మరి నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్, జై హింద్.